రాహువు కేతువులకి ఆ ప్రదక్షిణము చెయ్యాలా అంటే గ్రహాలకు అధిపతి సూర్యుడు కదా, అన్ని గ్రహాలకు మధ్యన ఉంటాడు. చంద్రుడు ఆగ్నేయంగా, అంగారకుడు దక్షిణంగాను, బుధుడు ఈశాన్య దిక్కులోను, బృహస్పతి సారీ బృహస్పతి ఉత్తర దిక్కులోనూ ఉంటాడు ఉంటారు సారీ ఇక తూర్పున శుక్రుడు, పశ్చిమాన శనేశ్వరుడు శనీశ్వరుడు అనమాట. నైరుతిలో రాహువు, అలాగే వాయువంలో కేతువు ఉంటారు. అయితే గ్రహాలన్నీ అయితే గ్రహాలన్నీ ఒకేలా ఉంటే రాహుకేతువులు మాత్రం ఆ ప్రదక్షిణంగా తిరుగుతున్నట్లు ఉంటారు. అంటే ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటారు. ఎందుకని అయినా మనం ఆయా గ్రహాల పూజ పూజ పూజల ప్రకారమే చెయ్యాలన్నమాట. ఎందుకంటే రాహుకేతువులకి ఎక్కువ పూజ చేస్తాము. సూర్యుడు రాహుకేతువులకి చేస్తే సూర్యుడు దయ సూర్యుడి గ్రహం అనేది మనపై పడి సు దానికి ఎలాంటి రాహుకేతువులు దోష లేకుండా దోష నివారణతో బయటపడతాము. అందుకే రాహుకేతువులు ఆ ప్రదక్షిణంగా చేస్తూ ఉంటారనమాట. Thank you for watching.